అందరికీ ముందుగా నమస్కారం. మన అడ్రస్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ గాంధారి మండలం నుంచి మనకు సోయా పొట్టు మరియు కంది పొట్టు మరియు శనగ పొట్టు అవైలబుల్ ఉంటుంది సీజన్ వారీగా. ఇది వచ్చేసి 7 రూపాయలు కేజీ. మనకు hyderabad సరౌండింగ్ ఏరియాస్కి అయితే మేము సప్లై చేయకూడదు. ఇది వచ్చేసి మనకు డైరీ ఫార్మ్స్కి మరియు సీ ఫార్మ్స్కి మరియు గోట్ ఫార్మ్స్కి ఇవి సప్లై చేయబడము. ఇది ఓన్లీ తెలంగాణ స్టేట్కి మాత్రమే సప్లై చేయగలుగుతాం. మన నంబర్ వచ్చేసి 9704618849 నెంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ కూడా చెప్తారు. ఇది వచ్చేసి సోయాబీన్. ఇప్పుడు ప్రస్తుతానికి సీజన్ అయితే నిన్న నడుస్తుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. చాలా మంది కూడా డైరీ ఫామ్లో అయితే కంపల్సరీ కూడా రెగ్యులర్గా వాడేది సోయాబీన్ కానీ, కందిపొట్టు కానీ, శనగపొట్టు కానీ అన్ని వాడుతుంటారు. ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? చూసుకోవచ్చు. వీడియో పైన నెంబర్ ఉందండి, రెండు నెంబర్లు ఉన్నాయి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ వీడియో అయితే ముందైతే మాట్లాడింది చూశారు కదా, వాళ్ళైతే ఎనీ టైం కూడా సీజన్ వైజ్గా అయితే ఈ కందిపొట్టు కానీ, శనగపొట్టు కానీ, సోయాబీన్ పొట్టు కానీ సప్లై చేస్తుంటారంటండి. కందిపొట్టు వచ్చేసి 7 రూపాయలు కేజీ చెప్తున్నారు. శనగపొట్టు, కందిపొట్టు వచ్చేసి 7 రూపీస్ కేజీ లెక్క ఇస్తా అని చెప్తున్నారు. అట్లాగే సోయాబీన్ వచ్చేసి 6.5 రూపాయలు చెప్తున్నారండి. ఈ మూడు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయంటే. అట్లాగే వరిగడ్డి కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా సీజన్ వైజ్గా సప్లై చేస్తామని కూడా చెప్పారు. hyderabad సరౌండింగ్స్ వరకు అయితే ఈ రేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ దూరాన్ని బట్టి మనకు కొంచెం ఈ చేంజ్ అవుతుందని కూడా చెప్పడం జరుగుతుందండి. అన్లోడింగ్ ఛార్జెస్ వచ్చేసి 2000 తీసుకుంటారంట. అంటే మనకి అన్లోడ్ చేయడానికి అయితే మన ఫామ్ దగ్గరికి వచ్చి వాళ్ళు అన్లోడ్ చేయడానికి అయితే ఒక 2000 రూపాయలు అయితే తీసుకుంటామని కూడా మనకి నిజామాబాద్ డిస్టిక్ గాంధారి నుంచి మనకి ఈ వీడియో పంపించారు. మీకు ఎవరికన్నా వరిగడ్డి కానీ, సోయాబీన్ కానీ, కందిపొట్టు కానీ, శనగపొట్టు కానీ కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వీడియో పైన రెండు నెంబర్లు ఉన్నాయండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది అయితే మీరైతే ముందైతే చూశారు కదా వీడియోలో. వీళ్ళ దగ్గర ఎలాంటి క్వాలిటీ గల పొట్టు దొరికిద్ది అనేది కూడా మీరైతే చూసుకోండి. వరిగడ్డి గురించి కూడా మీరు మాట్లాడుకోండి. అన్ని కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళ కాల్ చేసి మీరు మాట్లాడితే మీ ఫామ్కి అయితే వాళ్ళు డెలివరీ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. నిజామాబాద్ డిస్టిక్ గాంధారి నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించారు వాళ్ళు. చూసుకోవచ్చు. మనకి ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి రేటు అయితే మారుతుంటుంది, దూరాన్ని బట్టి మారుతుంది. hyderabad సరౌండింగ్స్కి అయితే ఈ రేట్ అని చెప్పడం జరిగింది. అన్లోడింగ్ ఛార్జ్ వచ్చేసి 2000 తీసుకుంటామని చెప్పారండి. వాళ్ళైతే ఆ ట్రాన్స్పోర్ట్ లారీల నుంచి మనకు బయటికి మన ఫామ్లో వేయడానికి అయితే ఒక 2000 రూపీస్ అయితే తీసుకుంటామని చెప్పారు. షీప్ ఫార్మింగ్కి అయితే చాలామంది వాడుతున్నారండి. షీప్ ఫార్మింగ్ అయితేంది, dairy farming అయితేంది, మొత్తం కూడా అన్నిటికైతే బాగా వాడుతున్నారు. వీళ్ళైతే కంటిన్యూషన్గా లోడ్స్ అయితే వెళ్తూనే ఉంటాయని చెప్పారు. రైతులకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వీళ్ళకైతే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే నేరుగా మీరైతే ఆర్డర్ చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.